హలో గైస్, అందరూ బాగుండారా? మేమైతే బాగుండాము. రండి, సమ్మర్ వచ్చింది కదా, సమ్మర్ సీజన్ వచ్చింది, కెనడాలో వ్యవసాయం చేద్దాము. ఇదిగోండి పొటాటోస్ నాటుదామనేసి వేస్తూ ఉన్నాను చూడండి. పొటాటోలు బాగా అంతా తోవి పెట్టేస్తున్నాను, బాగా మెత్తగా ఉంది కొంచెము. ఇదిగోండి అట్లే వేసేసి మనుదోహేసి వాటర్ పట్టేసామంటే కొంచెం బాగా వచ్చేస్తాయి పొటాటోస్. అటు సైడు పొటాటోస్ వేసేసాను, బీట్రూట్ కొంచెం వేస్తున్నాను లాస్ట్లో. ఇటు సైడు బీన్స్ వేద్దామని బీన్స్ గింజలు, ఇదిగోండి బీన్స్ గింజలు కొన్ని ఉంటే ఇంట్లో వేసాను, ఇంకా ఉండా వేయాలి, ఇంకా కూడా వేస్తాను మళ్ళా. కెనడాలో వ్యవసాయం ఎలా ఉంటుందో చూడండి. ఈ మాదిరి బెడ్లలో సాయిల్ వేసేస్తుంటారు, ఎరువు సాయిల్ వేసి కలిపేస్తాము. తర్వాత ఈ చెట్లు వేసేసామంటే వస్తాయి, వాటిలో నీళ్ళు అంతవరకు పట్టుకోవచ్చు కాబట్టి బాగుంటుంది ఈజీగా. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి, ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబర్స్ చూడండి, వ్యూస్ పెరగాలి. అట్లే మమ్మల్ని కొంచెం ప్రోత్సహించండి. ఎలా ఉంది ఛానల్ ఏమని కామెంట్లో పెట్టండి, నచ్చిందా లేదా మీకు అని. ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉంటే సరి చేసుకుంటాము. చూడండి వీడియోస్ ఎలా ఉన్నాయో చెప్పండి. కెనడాలో తెలుగు మాట్లాడే వాళ్ళు ఉండరు కాబట్టి మనం ఈ విధంగా అన్నా మాట్లాడుకుందామండి. మెసేజ్లు చేయండి ఎలా ఉన్నారు ఏమి అని. ఇండియాలో ఎండలు ఎక్కువ, ఇక్కడేమో వానలు, చలి, చల్లగాలి. సమ్మర్ వచ్చిందంటే ఉడికిపోతాం, ఉండలేం, బయట ఉండలేం, ఇంట్లో ఉండలేం. బయట కూర్చోవాల్సిందే, చల్లగా అట తోలుతూ ఉంటే గాలి. బయట ఉంటే బాగుంటుంది, ఇంట్లో ఉన్నా అంటే హీట్గానే ఉంటుంది సమ్మర్ అయితే. ఈ లేదంటే ఈ చలికాలం అయితే ఇంట్లోనే ఉండాలి హీటర్లు వేసుకొని. ఇది పరిస్థితి ఈడ. కెనడా కెనడా అని వచ్చేస్తాం కానీ బయట దేశాలకు వస్తే ఎట్లుంటుందో అని చూస్తే తెలుస్తుంది వచ్చి. డబ్బులు డబ్బులు అని రావాల్సిందే కానీ చాలా కష్టం అండి. జాబ్స్ లేకపోతే కష్టము. వీసాలు, పాస్పోర్ట్లు అన్నీ తలకాయ నొప్పులే, పిఆర్లు అన్నీ ఉంటే తలనొప్పి ఉండదు. లేదంటే మనకు ఏదన్నా హెల్త్ ప్రాబ్లం అయితే కూడా తలనొప్పి. కాబట్టి బయట పోవాలంటే కొంచెం భయంగానే ఉంటుంది. చలికాలం అయితే అస్సలు బయట పోను నేను. చల్లగా గాలి తోలుతుంటే కూడా ఇప్పుడు కూడా వెళ్ళను. అందుకనే వీడియోస్ చేసేది కూడా కొంచెం కష్టం అవుతుంది. Thank you for watching అండి. చూడండి మా.